వడ్డించిన విస్తరంటామే, అలానే కాంతార మూవీ అద్భుతంగా ఉంది. రిషబ్ శెట్టి గారు చాలా అద్భుతంగా తీసినారు. ఫస్ట్ కాంతార కంటే ఈ కాంతార, ఎందుకంటే మన భారతీయ సంస్కృతిని అద్భుతంగా చూపించినారు. ఇది అతి పురాతనమైన స్టోరీ. ఇది దేవునికి మనిషి అహంకారానికి సంబంధించిన సినిమా. రాజుల అహంకారానికి దైవానికి ఉండే ఒక అద్భుతమైన స్టోరీ. ఈ అద్భుతాన్ని చెప్తే వినరు, పోయి చూడండి. ఇది సహజంగా కాంతార మూవీ చలనచిత్రాన్ని తీసినారు, చాలా బాగుంది. అలానే మిరాయి, మిరాయి ప్రజలకు హాట్స్టార్లో ఉంది. మిరాయి చూడొచ్చు ఎవరైనా, తెలుగులో అద్భుతంగా ఉంది. ఈ సినిమా కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా, మనిషి ఒక జన్మ ఎత్తినాక ఆ జన్మను మనం సార్థకం చేసుకోవడానికి ఈ సినిమా చూపించారు. మిరాయి చాలా బాగుంది. మన పురాతనమైన గ్రంథాలను ఎలా కాపాడుకోవాలి, దేశ ప్రజలకు ఎలా ఉపయోగపడాలనేది తెలియజెప్పేది.